అందరికీ.
ఆ కవర్ ఏడ చేపించినావు?
సార్ చేయించుకోరా.
వాళ్ళకి పెండెన్సీ చేస్తారు ఏమైనా
అన్ని ప్రోగ్రామ్స్లో వీళ్ళు ఎల్డర్స్
వీళ్ళు పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు సార్. మీకు అంతా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఏంటంటే సార్, అంటే ఇది మీరు ఒకసారి నేను గైడెన్స్ చూస్తూ ఉన్నాను. మనకి ఇప్పుడు అంటే మీకు కూడా తెలిసిందే, మనకి ఇంతకుముందు వెనకట్లాగా లేదు. ఇప్పుడు ఎక్కువ ఫ్యామిలీ ఇష్యూస్ బాగా వస్తున్నాయి. ఒక్క ఫ్యామిలీ ఇష్యూ వచ్చిందంటే 7-8 కేసులు పడిపోతున్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో వస్తే ఇంకా మెయింటెనెన్స్ అనుకోండి, మళ్ళీ డీబీసీ అనుకోండి, డైవర్స్ అనుకోండి, పార్టీషన్ సూటు, ఇలాగ 7-8 పడిపోతున్నాయి. దాంతో చాలా మనకి వాళ్ళకి పీస్ లేదు, కోర్టులో కూడా మనకి పెండెన్సీ పెరిగిపోతుంది. ఇమీడియట్గా రిలీఫ్ కూడా మనం వాళ్ళకి ఏమి ఇవ్వలేకపోతున్నాం. ఒక 4-5 సంవత్సరాలు ఉండటము, తర్వాత అప్పుడు ఇంకా వాళ్ళు రాజీ అయిపోయి అయిపోతున్నాయి కానీ, లేదంటే పెండింగ్ కూడా చాలా ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా రాకుండా ఏమైనా దానికి, ఎందుకంటే ఇప్పుడు మనకి ఆఫీసర్స్ని కూడా మనం కోర్టులను కూడా ఏమనలేము. ఒక్కొక్క ఆఫీసర్ దగ్గర 4,500 5,000 పెండెన్సీ కూడా ఉంది వాళ్ళకి కూడా. 4,500-5,000 అంటే ఇంకా అక్కడికి ఇంపార్టెన్స్ ఇచ్చి చేస్తున్నా వాళ్ళు ఆర్డర్స్ రాయాలి, వాళ్ళు చూసుకోవాలి. ప్లస్ మళ్ళీ అక్కడ సామరస్యంగా కూడా ఉండదు. ఒకవేళ ఏదైనా ఆర్డర్ ఇచ్చినా కూడా అందులో ఇద్దరుట్లో ఎవరికో ఒకరికి నచ్చదు, వాళ్ళు మళ్ళీ పై కోర్టుకి వెళ్ళిపోవటం, అక్కడ డిలే అవ్వటం. సో ఇంకా అది ఎంత త్వరగా చేయాలి అని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నా కూడా మనకి ఎక్కువగా టైం పడుతుంది. సో దీనికి ఏంటి అంటే ఒక ప్రపోజల్ ఏంటంటే, వేరే కేసెస్లో కూడా మనకు ఆల్రెడీ మధ్యవర్తిత్వం అనేది జరుగుతుంది. అంటే మీడియేషన్ మనకి దీనికి కొత్తగా అంటే ఇంతకుముందు మనకి కోర్టులు తక్కువగా ఉన్నప్పుడు పెద్దలు మన గ్రామ పంచాయతీల మీద కూర్చుని చేస్తున్న అదే చేసేవాళ్ళు కదా, కూర్చోబెట్టి మాట్లాడి తీర్పు ఇచ్చేవాళ్ళు మన పెద్దవాళ్ళు ఊర్లో. వాళ్ళకైతే చక్కగా ఇప్పుడు కోర్టుకి ఎంతసేపు ఉన్నా మనం సాక్ష్యం చూస్తూ ఉంటాం, కరెక్ట్గా ఉండొచ్చు లేకపోవచ్చు, రికార్డుని బట్టి ఇస్తారు. అది ఇప్పుడు మనకు ఊర్లో ఉన్న వాళ్ళకైతే నిజానిజాలు డైరెక్ట్గా కూడా తెలిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది అక్కడ.
సో అది ఆ విధంగా ఏంటంటే వేరే కేసెస్లో కూడా మనకి మధ్యవర్తిత్వం అని బాగా తీసుకొని వస్తున్నారు. అంటే వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి ట్రైనింగ్ ఇస్తున్నారండి అడ్వకేట్స్కి. ట్రైనింగ్ ఇచ్చి మీ కేసు ఇలా ఉంది, మీ కేసు ఇలా ఉంది, దీంట్లో ఇంత పాసిబిలిటీ ఉంది, ఈ విధంగా లేదు, మరి ఏమైనా సెటిల్మెంట్ చేసుకోగలరా అని చెప్పి. ఈవెన్ ఇప్పటికి కూడా మనకు లోక్ అదాలత్లో వాళ్ళు వాళ్ళు అయిపోయినవి ఉంటున్నాయి, లేదా మనకి ఈ విధంగా ట్రైనింగ్ తీసుకున్నటువంటి మధ్యవర్తిత్వుల ద్వారా జరిగే కేసెస్ ఉన్నాయి. ఇప్పుడు దానికి చాలా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఉంది. సో కానీ ఇప్పుడు ఇంకా ఈ మెయిన్ పర్పస్ ఇప్పుడు మీ అందరిని ఇక్కడ పిలిపించడం, కమ్యూనిటీ ఎల్డర్స్ని ఎందుకు పిలిపించడం అంటే మీ కమ్యూనిటీలో ఎవరెవరికి మన కమ్యూనిటీలో వాళ్ళకి కొంచెం పెద్దవాళ్ళు కాబట్టి వినే చాయిస్ ఎక్కువగా ఉంటుంది, ఒక గౌరవం అంటూ ఉంటుంది పెద్దవాళ్ళకి ఆ కమ్యూనిటీలో మాట పలుకుబడి కూడా ఉంటుంది. కాబట్టి అలాగా మీ కమ్యూనిటీలో ప్రతి ఒక్కరం ఎవరి దాంట్లో ఉన్నవి ఏమైనా ఇబ్బందులు ఉంటే, ఇది కాకపోతే ఇది వాలంటరీ సర్వీస్ సార్. అంటే ఇప్పుడు అందరూ కూడా ఇప్పుడు దాంట్లో మీడియేషన్లో అయితే కాకుండా మనకి ప్రతి ఒక్కరం కూడా జనరల్గా ఏదో ఒకటి మనం చేద్దాం అనే తాపత్రయం ఉంటుంది అందరికీ. ఈవెన్ మనకు ఒక చిన్న బర్త్డే వస్తే ఎవరికైనా ఇద్దామా, లేకపోతే ఎక్కడికైనా పోతే గుడికి ఇద్దామా, ఇలాగ మనకి ప్రతి ఒక్కరికి ఇంటెన్షన్ ఉంటుంది. సో ఇప్పుడు ఆ విధంగా ఏంటంటే ఈ ఫ్యామిలీ మ్యాటర్స్లో ఈ కొంచెం ఆ కమ్యూనిటీలో ఉన్నటువంటి పెద్దవాళ్ళు ఎవరైనా వాలంటరీగా మేము కూర్చోబెట్టి మాట్లాడతాము, మేము చెప్తే వింటామంటే కొంచెం దాదాపు కొన్ని కాకపోయినా అన్ని కేసులు పరిష్కారం కాకపోయినా కొన్నన్నా అవుతాయి. కొన్ని అవుతే వాళ్ళకి మళ్ళీ ఇంకొక పై కోర్టుకి వెళ్ళేది ఉండదంటే ఇమీడియట్ రిలీఫ్ వస్తుంది. అది కూడా వాళ్ళిద్దరు ఒప్పుకుంటేనే, మనం బలవంతంగా ఎవరిది చేయలేము. సో ఆ ఉద్దేశంతో ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈ విధంగా కమ్యూనిటీ పెద్దలను తీసుకొని వాలంటరీ సర్వీస్ లాగా చేయండి. ఆ ఉద్దేశంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మేము ఈరోజు పిలిపించడం ఇందులో తమరికి, ఎందుకంటే పెద్దవాళ్ళు కాబట్టి మనకి చిన్నవాళ్ళకైతే సంపాదించుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, ఫ్రీగా చేసే అంత ఛాన్స్ ఉండకపోవచ్చు. అదే ఇప్పుడు మనం పెద్దవాళ్ళం అయిపోయాం కాబట్టి మన బర్డన్స్ అంతా తీరిపోయింటాయి, మనము కొంచెం సమాజానికి ఇచ్చేద్దాము, టైం కూడా స్పెండ్ చేసే ఉంటుంది, మనము నలుగురికి మంచి చేసినట్టుగా ఉంటుంది. సో ఈ ఉద్దేశంతో మనకి ఇప్పుడు ఒకటి ఫస్ట్ ఆల్రెడీ నిజామాబాద్లో స్టార్ట్ చేశారండి. అంతకన్నా ముందు వేరే స్టేట్లో చాలా బాగా జరిగింది, దాన్ని మన దగ్గరికి తీసుకుని వస్తున్నారు. అందుకని ఇప్పుడు ప్రజెంట్గా ఏమన్నా ఇక్కడ కూడా సంగారెడ్డిలో ఆ విధంగా ఎవరైనా ముందుకు వస్తే ఆ పేర్లను తీసుకొని ఆ కమ్యూనిటీ, ఈచ్ కమ్యూనిటీ నుంచి ఎవరైనా 5 మంది ముగ్గురు అలాగా, అంటే ముందు మనకి విల్లింగ్ ఉన్న వాళ్ళ పేర్లు ఇస్తే అండి ఏ కమ్యూనిటీ మేము లిస్ట్ చేసుకుంటాము. కాకపోతే ప్యూర్లీగా వాలంటరీగా ఉంటుంది. ఇందులో మనము వాళ్ళ పార్టీల దగ్గర నుంచి డబ్బులు కానీ లేకపోతే చేసినందుకు డిఎల్ఎస్ఏ నుంచి కానీ కోర్టు నుంచి అయితే రాదండి. కాబట్టి ఆ విధంగా చేసేది మా కమ్యూనిటీలో ఉంటే వాళ్ళు ఎవరైనా మనకు అప్లికేషన్ పెడితే మీ ద్వారా ఆ సెటిల్మెంట్ కాలేదనుకోండి సరే మళ్ళీ వాళ్ళకి మన కోర్టులో వెళ్ళిపోండి అని చెప్పేది అవకాశం ఉంటుంది, ఉండదనేది ఏం లేదు. దానికి ముందు ఒక ప్రయత్నంగా ఆ ప్రయత్నం మాకు ఇంతకుముందు డిఎల్ఎస్ఏలో కూడా ఒక అప్లికేషన్ పెడితే చేసేవాళ్ళు సార్ వాళ్ళు.
ఈవెన్ ఏదైనా కూడా కోర్టుకి వెళ్ళక ముందు ఒక అప్లికేషన్ పెడితే ప్రీ లిటిగేషన్ అని చెప్పేసి అవతల వాళ్ళకి నోటీస్ ఇచ్చి మాట్లాడి ఉంది ఇప్పటికి. కాకపోతే మీ పెద్దలైతే మీ దగ్గర ఉన్న కమ్యూనిటీలు అయితే ఇంకా చాలా బాగా జరుగుతుంది. ఫ్యామిలీ మ్యాటర్స్ ఇంకా త్వరగా వాళ్ళకి సెటిల్మెంట్ వస్తుంది. ఇప్పుడు ఒక ఇంట్లో కొంచెం గొడవ వచ్చిందంటే అందరికీ మనశ్శాంతి ఉంటుంది. 7 మెంబర్స్ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ వచ్చిన వాళ్ళే కాకుండా అదే అడుగుతున్నాం, ఇంకా మీకు తెలిసిన వాళ్ళవి ఎవరైనా తెలిసిన వాళ్ళ పేర్లు ఇంకా ఎలా కలెక్ట్ చేయాలనేటువంటిది కూడా చూస్తున్నాము. అది తీసుకొని మళ్ళీ ట్రైనింగ్ ఇస్తారు. అంటే ఏ విధంగా మనం కూడా ఎలా అంటే అలాగ మాట్లాడడం కాకుండా వాళ్ళకి ఏ విధంగా మనం సెట్ చేయొచ్చు అనేది హైకోర్టు వాళ్ళు కూడా ఇస్తారు ట్రైనింగ్. సో మన వంతు సహాయంగా ఏమైనా చేయడానికి అవకాశం ఉండేటువంటి ప్రోగ్రామ్స్ సార్ ఇది. దాని కొరకే రిక్వెస్ట్గా మేము అందరం తమని అందరినీ పిలిచాము. ఇప్పుడు మనకి ఓన్లీ సంగారెడ్డి నుంచి జహీరాబాద్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పటికి ప్రజెంట్ సంగారెడ్డి నుంచి మీకు తెలిసిన వాళ్ళవి ఇంకొన్ని మనకి మొత్తం సంగారెడ్డి డిస్ట్రిక్ట్లో కూడా ఇంకా ట్రై చేస్తున్నాం. ఇప్పుడు ఎవరికొక మనకున్నటువంటి కమ్యూనిటీ వాళ్ళకు కూడా మనం చేసుకుందాము అనేటువంటి ఉద్దేశం అండి. ఇప్పుడు నాకైతే సార్ ఇచ్చింది 7 మెంబర్స్ పేర్లు చెప్తున్నారు. ఇది రాజు మర్కుంది, రాజు మీరండి, అశోక్ చరి, ఆశన్న గౌడ్, Ramchander,
Chandra.
thank you
SSK Samaj Sangareddy.
sir.
SSK Samaj Sangareddy
ఇక్కడ అంటే ఓన్లీ నేమ్స్. పెన్న శివప్రసాద్, నగేష్, మిర్దొడ్డి నగేష్, లక్ష్మణ్ గారు. Thank you very much sir. ఒక్క 7 మాకు 7 వచ్చినా కూడా దాని నుంచి ముందుకు వెళ్తాం అనుకుంటున్నాము. అంటే సార్ ఇప్పుడు నేను చెప్పిన ఉద్దేశం ఉంది కదా, మీరు ఒక్కసారి ఆలోచించుకొని మరి మీరు ఇంకెవరైనా ఇంకా ముందుకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. అంటే ఫైనల్ ఏం లేదు సార్, ఇంకా
ఇప్పుడు ఫైనల్గా మీరు ఫైనలైజ్ చేస్తామని చెప్తున్నారు. అది కాదు మేడం, ఇప్పుడు ఫైనల్గా ట్రైనింగ్ ఇస్తామని చెప్తున్నారు. దీనిలో సెలెక్షన్ చేసిన వాళ్ళు ఆ ట్రైనింగ్ ఇచ్చే వరకు అది ఎంత సమయం పడుతుందో అది పట్టే వరకు ఈ ప్రోగ్రామ్ ఇట్లనే ప్రతి నెల ఇట్లనే ప్రోగ్రామ్ కంటిన్యూ చేయండి.
లేదు లేదు, ఇది యాక్చువల్లీ వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మేడం,
లోకల్ అంటే ముందు మాకు అలాగే ఇన్స్ట్రక్షన్స్ లేవు సార్.
కంటిన్యూ.
ఇదేమంటే మీ దగ్గర ఉన్న పేర్లు తీసుకో.
సంగారెడ్డి పట్టణ సమస్త కుల సంఘాల కన్వీనర్గా గత 15 సంవత్సరాల నుంచి మా నాయకుడు నన్ను నియమించాడు. అప్పుడప్పుడు ఎలక్షన్ పీరియడ్లో అందరితో గెట్ టుగెదర్ చేసి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఒక 62 కుల సంఘాలకు సంబంధించిన లిస్ట్ నా దగ్గర ఉంది. 62, 62 ఇంకా పెరిగినాయి. ఈ మధ్యకాలంలో ఇంకో 8 కుల సంఘాలు చేరినాయి, ఉపకులాలు కూడా పెరిగినాయి. కాబట్టి ప్రెసిడెంట్, సెక్రటరీ, కార్యదర్శి ఎన్నుకోవడం మా దగ్గర ఉన్నాయి. ఆ ప్రకారంగా మేము అందరిని పిలిచి కార్యక్రమాలు చేస్తాము. అదే కాకుండా మీరు తీసుకున్న నిర్ణయం అద్భుతమైన కార్యక్రమం ఇది. మీరు అన్నట్టు ఫ్యామిలీ ప్రాబ్లమ్సే కాకుండా ఇంకా ఫ్యామిలీలో రకరకాల సమస్యలు వచ్చి ఇబ్బందుల పాలై డబ్బులు లేకుండా కోర్టు చుట్టూ తిరిగి అప్పుల పాలై కూడా ఎన్నో అంటే మానసికంగా కూడా కృంగిపోయి కోర్టుకు పోతున్నా అని చెప్పి కొంతమంది హత్యలు ఆత్మహత్యలు కూడా చేసుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఫ్యామిలీ మధ్యలోనే కూర్చొని, సంఘం మధ్యలోనే కూర్చొని, కులం మధ్యలోనే కూర్చొని గతంలో కొన్ని సంఘాలు రచ్చబండాన్ని ఏర్పాటు చేసి ఆ మధ్యలోనే కూర్చొని వాళ్ళే పరిష్కారం చేసేవారు. కులం మధ్యలోనే పరిష్కారం చేస్తే వారికి మనకు అందరికీ ఒక మంచి శ్రేయస్కరంగా ఒక మంచి కార్యక్రమం నిర్వహించినందుకు ముందుగా మీ అందరికీ మేము మా కులాల తరఫున మీకు అందరికీ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాము. మరి
ఆలోచించి ఈ విధంగా చేస్తే మీ ద్వారా కొంచెం ఇంకొంచెం తొందరగా అవుతాయి అని చెప్పేసి వాళ్ళు దాని ప్రకారం అందుకనే పేర్లు తీసుకొని మేము అక్కడికి లిస్ట్ పంపిస్తే వాళ్ళ నుంచి వచ్చిన తర్వాత మనకి ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుంది. ఇప్పుడు మేము ఎక్కడున్నామంటే ఎవరెవరు విల్లింగ్ ఉన్నారు, ఎవరెవరు చేస్తారు అనేటువంటిది కనుక్కోవటం.
के लिए एक अच्छा मौका रहता। बस इस बात को जो है तो इसको कंटिन्यू करके इसको अभी कैसा भी मैडम साहिबा के सामने बात आई, ये बात को आप आगे बढ़ाते हुए और कभी भी आपको वक्त मिला मैडम साहिबा संगारेड्डी के अंदर कई कम्युनिटी से आप हमारे सेठ बोले, हमारे सेठ बोले ऐसा तो भी ABC के जैसा अब हमारे पास शेख है, सैयद है, उसमें कई कम्युनिटी से वैसे ऑल कम्युनिटीज़ को बुला के आपको जब भी वक्त मिला ऐसे एक दो बातें करने का मौका और हमारे से एक दो बात आप सुनने का मौका आप लेते बोल के, आप हमारे से और हमारा एडवाइस लेते बोल के बात रखते हुए एक बात करने का मेरे को मौका दिया। आप तमाम लोगों का शुक्रिया अदा करते हुए खुदा हाफिज़।
మరి మా మేదరి మహేంద్ర సంఘం తరఫున వందనాలు తెలియజేస్తున్నాము. మరి ప్రపంచవ్యాప్తంగా ఈరోజు మధ్యవర్తిత్వం మీద చాలా ప్రాధాన్యత పెరిగింది. ఎందుకంటే దేశాల మధ్యలో వచ్చే గొడవలకు కూడా మధ్యవర్తిత్వం కొన్ని డిస్ప్యూట్ను సెటిల్ చేసిందాం. ఇది కింది స్థాయిలో మనము కుల సంఘాలుగా, మత పెద్దలుగా మరి గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కుల వ్యవస్థ పటిష్టత కోసం, అంటే ఇప్పుడు చిన్న ఫ్యామిలీలు అయితేనే వినాన చెప్పినట్టు మరి ఉద్యోగరీత్యా చదువుల రీత్యా గ్రామాలు వదిలి ఎక్కడో వేరే ప్రాంతాల్లో వలస వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి కుటుంబంలో పర్యవేక్షణ లోపం పెరిగి మరి పెద్ద చిన్న మధ్యలో ఏజ్ ఫ్యాక్టర్, ఏజ్ గ్యాప్ కూడా బాగా వచ్చి చిన్న చిన్న ఈగోలకు కూడా ఫ్యామిలీలు విడిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇలాంటి మరి మధ్యవర్తిత్వం కేంద్రాలు తప్పకుండా ఉండాలి. దానికి మరి మేడం గారు మరి ప్రొవిజన్ ఉంటే తప్పకుండా ఒక పర్మనెంట్గా సైకాలజిస్ట్ కానీ మరి ఏర్పాటు చేసినట్టయితే బాగుంటుంది మేడం.
చూస్తాం సార్, అది ఉంటుందండి.
వచ్చే మీటింగ్ కల్లా మరి మహిళా పోలీస్ స్టేషన్ గురించి కూడా వాళ్ళు కూడా వస్తే మరి అందరు బాగుంటుంది. అదే లీగల్ లిటరసీ క్యాంప్లో మరి బీవీ యాక్ట్ గురించి ఏవైతే కుటుంబాలకు సంబంధించిన చట్టాల గురించి అవగాహన కార్యక్రమాలు పెట్టినట్టయితే లీగల్ లిటరసీ క్యాంపు అందరికి కూడా మాకు కూడా కొంచెము అవేర్నెస్ పెరిగి మరి మంచి మెరుగైన సమాజం కోసం మా వంతు కృషి చేస్తామని తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Public.
నా పేరు రాజు మర్కుంది, సంగర్ మోచి కమిటీ సంఘం నుండి జిల్లా అధ్యక్షుడు నేను. ఈ సంగారెడ్డి జిల్లాలో సెక్రటరీగా ఉన్నా. సో మేమేంటంటే కొన్ని సంవత్సరాల నుండి, 10 సంవత్సరాల నుండి మా కమిటీ ఏర్పడి మాకు ఎక్కడ శివాజీనగర్లో సోమేశ్వర టెంపుల్లో మాకు కొన్ని సంవత్సరాల నుండి మేము మీటింగ్ అక్కడనే చేసుకుంటున్నాం. అయితే ఈ విషయం ఏంటంటే చాలాసార్లు పలు సందర్భాల్లో, ఎందుకంటే మా ప్రాబ్లమ్స్ ఏమున్నా కానీ మాకు ఒక యూనిటీ ఉంది. ఆ యూనిటీలో కొన్ని సమస్యలు పరిష్కరించుకుంటున్నాం. కానీ ఈరోజు ఈ కార్యక్రమం పెట్టి సంఘం కమిటీ అంటే ఇలా ఈ విషయం సందర్భం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మాకు కూడా మేము కూడా కోరుకుంటున్నాం సార్. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమం పెట్టినందుకు మా కమిటీ కూడా వస్తుందేమో అని భవిష్యత్తులో ఎన్నో సంవత్సరాల నుండి, 10 సంవత్సరాల నుండి మేము చాలా చాలా ప్రయత్నం చేసాం, కానీ ఎంతోమందికి అర్జీలు ఇచ్చినాం, కానీ అది కాలేదు. సో దయచేసి ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ మరియు సార్ పెద్దలు ఈ కమిటీ హాల్ల గురించి ఏవైనా కానీ చర్చలు కానీ ఏవైనా కానీ అక్కడ ఏ కమిటీ కానీ వాళ్ళ ప్రశ్నలు సమాధానాలు అక్కడే తీర్చుకొని కోర్టులకు అక్కడ ఇక్కడ పోకుండా అక్కడే పరిష్కరించుకుంటే చాలా ఫేవర్గా ఉంటుంది. కాబట్టి ఇది నా సూచన. దయచేసి దీన్ని అందరూ అంగీకరిస్తారని నేను అనుకుంటున్నాను.
ఫ్యామిలీ ఉన్నప్పుడు ఏంటంటే సమాజంలో మనం బతకాలనేటువంటి దాని మీద మనం ఏం చేస్తున్నాం, పలానా రామన్న ఒక 10 లక్షలు పెట్టి ఖర్చు చేసిండు, కనీసం నేను 9 లక్షలు పెట్టాలనేటువంటి దాని మీద చాలా మంది ఏంటంటే సమాజం ఉన్నటువంటి దాని మీద పోయి మనం ఏదో ఏదో అనేటువంటి దాన్ని వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో దాని మీద పెళ్లికి చేసేటువంటి ఖర్చులతోనే ఫస్ట్ సమస్యలు ప్రారంభమవుతాయి. దాని తర్వాత పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళు సంతోషంగా ఉంటారు అంటే ఈ అప్పులన్నీ చూసి ఆ పిల్ల బాధపడుతుంటది, పిల్ల తల్లిదండ్రులు డిన్నర్ చేసి వీళ్ళు బాధపడుతుంటారు. ఆ కుటుంబ భార్య భర్తల మధ్యలో కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు. గతంలో మనకి ఏముండే, ఒక మనం ఇంట్లోకించి ఒక ఆడపడుచు ఎదిగినటువంటి ఆడపడుచు బయటికి పోతుందంటే నాయనమ్మ కానీ అమ్మమ్మ కానీ ఇంకా కుటుంబ సభ్యులు పెద్దలు ఏడిపోతున్నావు ఏం చేస్తున్నావు అనేటువంటి దాని మీద ప్రశ్నిస్తున్నాయి. ఇప్పుడు ప్రశ్నించే వాళ్ళు ఎవ్వరు లేరు. అన్ని మైక్రో ఫ్యామిలీస్ అయిపోయినాయి. ఏంటంటే ఎవ్వరు ఏదైనా చేసుకోవచ్చు, ఏమైనా ఎలాడుకోవచ్చు, ఏమైనా చేసుకోవాలనేటువంటి దాని మీద ఈ ప్రపంచంలోనే భారతదేశం అనేది ఏంటంటే గొప్ప దేశం. ఎందుకంటే కుటుంబ వ్యవస్థ ఎక్కడ లేదు. మీకు అమెరికాలో 1881లో పెళ్లిళ్ళనే సగం డైవర్స్ తీసుకున్నారు. ఇప్పుడు మన దగ్గర డైవర్స్ అంటే ఏమైపోయిందంటే చాక్లెట్ బిస్కెట్ లెక్క జర్ర ఈగో రాగానే నాకు డైవర్స్, పిల్లలు అనేటువంటి దాని మీద ఏం ఎట్లయిపోయిందంటే మన వ్యవస్థ ఓ చిన్న భిన్నమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఇప్పటికైనా సంతోషపడుతుంది ఏంటంటే మన సంఘ మన మన హైదరాబాద్ మన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన హైకోర్టు ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఏం నిర్ణయం తీసుకుందంటే కుటుంబం అనేటువంటిది ఏంటంటే పటిష్టంగా ఉండాలి. కుటుంబం పటిష్టంగా ఉంటేనే మన రాష్ట్రం పటిష్టంగా ఉంటుంది, మన రాష్ట్రం పటిష్టంగా ఉంటేనే దేశం పటిష్టంగా ఉంటుంది అనేటువంటి దాని మీద మంచి నిర్ణయం తీసుకున్నందుకు దానికి కూడా ముందుగా నేను చెప్తున్నా మా డీజే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, మా రమేష్ సార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఇక్కడ వచ్చేసిన వాళ్ళందరూ కూడా మేడం, ఇక్కడ వచ్చేసిన వాళ్ళందరూ కూడా సమాజంలో మంచి చేయాలనేటువంటి ఆలోచనలో వచ్చారు తప్ప కానీ ఏదో సమయాన్ని ఇది చేయాలనేటువంటి కాదు. సమాజంలో మా వంతు సహకారం ఏం చేయాలనేటువంటి దాని మీద వాళ్ళు వచ్చినందుకు నిజంగా చెప్తున్నా, మీకు చేతులు జోడి చెప్పంగానే ఒక ఫోన్ కాల్తో ఇంతమంది వచ్చారంటే నిజంగా చెప్తున్నా కదా, నేను చాలా సంతోషపడి. ఇంకా నాకు తెలిసిన మటుకు సంగారెడ్డి జిల్లాల కుటుంబ సమస్యలు అనేటివి కూడా సమసిపోయి ఒక పవిత్రమైనటువంటి దానికి నిర్వచనమైనటువంటి మీ అందరూ కూడా నేను చేతులు జోడించి నమస్కరిస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తుంది. ఇది అద్భుతమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం ద్వారా ఏంటంటే గతంలో మనం చూసినాం రచ్చబండ దగ్గర అనేటువంటి దాని మీద చెట్టు కింద కూర్చొని, కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే అసలు ఎవరికి ఎవరు వినలేని పరిస్థితి. అందరూ మొబైల్ ఫోన్లకు అంకితమయ్యారు. మొబైల్ ఇంకా చిన్న సమస్య రాగానే కోర్టుకు సంబంధించినట్టు తెలుసుకుంటారు, అవి తెలుసుకుంటారు, ఇవి తెలుసుకుంటారు, చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కనుక ఈ రోజు నుంచి ఏంటంటే మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి మన బుడగ జంగాలకు సంబంధించిన తీసుకున్నాం, మన దీనికి సంబంధించిన లింగాయత్ సంబంధించి తీసుకున్నా, ఖత్రి సమాజ్ తీసుకున్నా, ఆర్యవైశ్యులకు సంబంధించిన తీసుకున్నా, మేదరకు సంబంధించిన, గౌడుకు సంబంధించినటువంటి ఏ కమ్యూనిటీకైనా సరే కానీ దానికి సంబంధించినటువంటి సమస్యలు ఏంటంటే ఆ నాలుగు గోడల మధ్యలో చాలా మందికి ఏంటంటే కుటుంబ సమస్య రాగానే పక్కలు వస్తుంటారు, వాళ్ళు ఇట్లా చేయి అట్లా చేయి అనేటువంటి దాని మీద ఎగేస్టాకలు ఏమైపోతారంటే సమస్య లేని కూడా సమస్య సృష్టించేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక దాని నుంచి కావాలంటే వాళ్ళిద్దరు బాధ ఏందనేటువంటి మనం పూర్తిగా తెలుసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక దానికి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా అభినందిస్తున్నా. ఈ రోజు చేసుకునేటువంటి నిర్ణయం నిజంగా చెప్తున్నా కదా, ఇది మన కోసం కాదు. మన ఇంట్లో మన ఆడపడుచున్న ఆడపడుచుతోని డైవర్స్ దాకా వచ్చిందంటే ఎవరికైనా కానీ, ఏ తండ్రికైనా కానీ, ఏ ఎవరికైనా కానీ ఎంత బాధ అనిపిస్తుంది అంటే ఆ ఏడుస్తే కూడా ఆ శోకానికి కూడా లేనటువంటి చాలా బాధాకరమైన పరిస్థితి ఉంటుంది. కానీ ఒకటే కోరుతున్నది ఏంటంటే సంగారెడ్డి పట్టణం లోపట, సంగారెడ్డి జిల్లా లోపట డైవర్స్ అనేటువంటిది లేకుండా వాళ్ళని డైవర్షన్ చేసి వాళ్ళ మంచి డైరెక్షన్గా తీసుకొచ్చేటువంటి దానికి మీరు అందరూ కూడా వారధులు సారథులు కావాలని చెప్పేసి కూడా నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుతున్న విషయాన్ని కూడా ఒక నిమిషం భగవంతుని కోరుతున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాను. ఇది ఒక పవిత్రమైన యజ్ఞం. ఈ యజ్ఞంలో మీరు అందరూ వచ్చారు. 7 మంది, ఎందుకంటే మనకు సప్త సముద్రాలు కనుక 7 మంది పేర్లు ఇచ్చినా ఎన్నో సముద్రాలు నదులు అవన్నీ కూడా అన్ని కలుపుకొని మనం ముంగడుకోదాం. ఏదో 7 మంది ఫైనల్ అనేటువంటి దాని మీద కాదు. మంచి కార్యక్రమం చేయాలంటే ప్రతి ఒక్కరు దాన్ని కూడా వారధులు సారథులు అయితే కూడా చాలా బాగుంటుంది. కనుక ఇది ఒక అద్భుతమైన యజ్ఞం. ఈ యజ్ఞంలో తోబా జగన్ కిషన్ నిజంగా చెప్పాలంటే చాలా బిజీగా ఉన్నాడు. ఈ తోబా జగన్ కిషన్ లాంటి పెద్ద పెద్ద వాళ్ళు చేయాల్సినటువంటి పని ఇది. ఎందుకంటే సమస్త కులాలకు సంబంధించినటువంటి దాని మీద నేను అనుకుంటున్నా ఏంటంటే అతి త్వరలోనే అన్ని కులాలకు సంబంధించినటువంటి దాని మీద పెద్ద మీటింగ్ ఒక 500 మందితో 1000 మందితో మీటింగ్ పెట్టి ఇది అందరికి చేరాలి. ఎందుకంటే మనకు చేరినంత మాత్రం మనం సంతోషపడద్దు, ప్రతి ఒక్కరికి చేరాలి. ప్రతి ఒక్కరు చేరితే ఈ మధ్యన మనకి ఏమైపోయిందంటే కోర్టు, పోలీస్ స్టేషన్ అనేటువంటిది చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. ఈ జడ్జిలు కూడా ఏంటంటే వాళ్ళకు కూడా 24 గంటలు ఉంటాయి, వాళ్ళ భార్యలు ఉంటారు, అంటే వాళ్ళ కుటుంబం ఉంటుంది, పిల్లలు ఉంటారు, అన్ని కూడా ఒకటేసారి చేయాలంటే కొన్ని వేల వేల కేసులు కూడా మేల్కోవాలి, సమాజాన్ని ఏలుకునేటువంటి ప్రయత్నం చేయాలి. మన కులం లోపల కానీ మనకు సంబంధించినటువంటి ఆజుబాజుకు సంబంధించినటువంటి దాంట్లో కూడా మనం ఏమాత్రం ఇబ్బంది కలగకుండా వాళ్ళకి అన్ని కూడా పరిష్కారం చేసేటువంటి దశకు పోతే నిజంగా చెప్తున్నా కదా, భారత్ నిజంగా చెప్తున్నా, భారత్ అంటేనే ఓ కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబ వ్యవస్థ నిర్మించడానికి కూడా మరి మీరందరూ కూడా ఒక అద్భుతమైన శక్తులు అవుతారనే విషయాన్ని కూడా మా కృష్ణన్న గారికి, మా చంద్రన్న గారికి, మా వెన్నం శివప్రసాద్ సార్ గారికి, మా తయార్ భాయ్కి, అదేవిధంగా మా యాబా గారికి, మా అశోకన్న గారికి, మా కిషన్ సేఠ్ గారికి, మహేందర్ గారికి, మా గౌడ్ సాబ్ గారికి, అదేవిధంగా మా చిత్తా యాదగిరి గారికి, లక్ష్మణ్ గారికి, దశరథ్ రాజు గారికి, ప్రతి ఒక్కరు కూడా, మా మోహన్ గారికి, ప్రతి ఒక్కరు కూడా, మా మీడియా సోదరులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇది ఒక యజ్ఞం. ఈ యజ్ఞం మనం అందరం జీవితంలో మనం ఏం తీసుకోం, ఈ యజ్ఞం అనేటువంటి దాన్ని నిర్విఘ్నంగా చాలా అద్భుతంగా వెలిగేటువంటి దాన్ని కూడా మనం అందరం కూడా ఒక జ్యోతులు కావాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అద్భుతమైన అవకాశం.
అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.